ఎవరైతే పితృశాపాలు ఉంటాయో, బాలారిష్ట దోషాలు ఉంటాయో, శిశుహత్య శిశు హత్య పాతకం చేస్తారు. అంటే ఇప్పుడు పెళ్ళైన తర్వాత వాళ్ళకు పిల్లలు వద్దన్నా కూడా కన్సీవ్ అవుతారు కొంతమంది, తెలియకుండానే కన్సీవ్ అవుతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే మాకు వీలు పడదని చెప్పేసి పిల్లల్ని మామూలుగా ఏం చేస్తారంటే అబార్షన్ చేసుకుంటారు. మళ్ళీ మనకు సంతానం కావాలన్నా కలగదు, ఆ దోషం అలాగే ఉండిపోతుంది. ఆ పిల్లల్లో చూపెడుతుంది, వాళ్ళ కుటుంబంలో వాళ్ళ వంశంలో చూపెడుతూనే ఉంటుంది. అక్కడి నుండి మనం అక్కడికి ఆపేయాలి ఆ దోషాన్ని. అలా ఆపివేయాలంటే మనం ఈ నర్మదా నది పుష్కర జలం అనేది ప్రత్యేకత, దాని ప్రత్యేకత అదే, కర్మలు దోషాలను తొలగిస్తుంది. మీరు పద్దెనిమిది బీజాక్షరాలు దాంట్లో వేసి ఆ పవిత్ర జలాన్ని తలలో చల్లుకోవాలి. మీరు వెళ్తానంటే పద్దెనిమిది బీజాక్షరాలు ఇస్తాను, లేదంటే నేనే ఆ బీజాక్షరాలు కలిపి ఆ పవిత్రమైనటువంటి నర్మదా నది పుణ్య జలాన్ని మీకు అందజేస్తాను, మీరు చేయండి. మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి పన్నెండు రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురువుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకొని, తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.